area special
చెప్తా.
హలో.
నేను I will inform to the Narayana also at the central office.
ఎవరండి?
అది కొంచెం చెప్పండి సార్. మిగతావన్నీ బాగానే ఉన్నాయి కానీ ఈ స్లైడింగ్ వల్ల కొన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి, కొన్ని ఇళ్ళు దెబ్బతిన్నాయి. వాళ్ళు కొంచెం ఆందోళనగా ఉంటే వాళ్ళని సెంటర్లో పెట్టారు. ఎస్ సార్, అదర్వైజ్ ఇంకా మిగతా ఎవరైనా ఎఫెక్టెడ్ వాళ్ళకి కావాలన్నా ఫుడ్ ప్యాకెట్ సప్లై చేయమంటున్నాం. అన్నీ ఓన్లీ ఎఫెక్టెడ్ ఫ్యామిలీస్ ఐడెంటిఫైడే కాకుండా మిగిలిన వాళ్ళకి కూడా ఇవ్వడానికి అవకాశం ఉన్నంత వరకు చేయమంటున్నాం. ఓకే, ఇంకేదన్నా ఉంటే మీతో టచ్లో ఉంటాను.
ఇప్పుడు వాళ్ళందరూ సెంటర్స్ ఇక్కడే వచ్చేయాలి సార్ మళ్ళీ ఈ సెంటర్లో.
ఈ సెంటర్లో నేను ఇప్పుడే సింగాల్ గారితో మాట్లాడా. లంచ్ తోటి డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ కూడా తెప్పించమన్నా. నేను ఇది కూడా అక్కడ డిస్ట్రిబ్యూషన్ కూడా మీకు అదే చెప్తాను.
మార్నింగ్
అది కూడా
డిస్ట్రిబ్యూషన్కి మార్నింగ్ వచ్చాయి సార్, సరిపోక మళ్ళీ వచ్చాయి, శాచెట్స్ వచ్చాయి.
బాటిల్స్ వచ్చాయా, శాచెట్స్ వచ్చాయా? బాటిల్స్ పంపించమంటారు,
ఇప్పుడు బాటిల్స్ కావాలని అడిగాను. ప్యాకింగ్
బాటిల్స్ పంపిస్తున్నాము, బాటిల్స్ పంపించాము.
కానీ సార్ ఈ వాటర్ రిసోర్సెస్ అయితే ప్రాబ్లమ్ సాల్వ్ అయింది సార్. అంతకంటే వేరే ఏం లేదు.
రెగ్యులర్ రన్నింగ్ వాటర్ కావాలి.
రెగ్యులర్ రన్నింగ్ వాటర్ మనకి హెడ్ వాటర్ వర్క్స్లో ప్రాబ్లం ఉంది, ఇవ్వట్లేదండి.
నేను చెప్తాను అమ్మా, ట్యాంకర్ రమ్మంటాను. ట్యాంకర్ని తీసుకొచ్చి మీకు అవసరమైతే ట్యాంకర్ రన్నింగ్ లోపల తీసుకొచ్చి రివర్స్లో తీసుకొచ్చి ఒక 1 అవర్ ఉంటే అందరు పడుకున్న తర్వాత కావాలంటే బెటర్.
ప్యారలల్
నేను ఇప్పుడే చెప్తాను, మినిస్టర్ గారితో కూడా చెప్తాను. అన్ని వాటర్ ట్యాంకర్ ఇక్కడికి రావాలి. ఈ లేన్స్ పేర్లు ఏమైనా ఉన్నాయా? లేన్ నెంబర్ 1, 2 కానీ పేర్లు కానీ స్పెసిఫిక్గా చెప్తాం. మామూలుగా 5th and 7th ward అని చెప్పడం పర్లా, బట్ బై లేన్స్ ఏమన్నా స్పెసిఫిక్గా చెప్పాలి.
అదే ప్రాబ్లం సార్, మొత్తం ఓవరాల్ సెవెంత్ వార్డు
5th Anil Kumar Singhal central ఆఫీస్కి వచ్చారు ఇప్పుడే. Then Suryakumar గారు ఉన్నారు ఇక్కడే. ఇక్కడ ప్రాబ్లం ఏమి వేరే ప్రాబ్లం కాదు, కానీ ఉన్న ప్రాబ్లం అంతా రన్నింగ్ వాటర్ లేదు. మేజర్ రన్నింగ్ వాటర్ మన కార్పొరేషన్ ఇవ్వాల్సిన పైపుల్లో ఇచ్చే వాటర్ ఆగిపోయింది. అవి డ్రింకింగ్ వాటర్ కదా. నేను రన్నింగ్ వాటర్ టాయిలెట్స్కి, వాష్రూమ్స్కి వాటికి రన్నింగ్ వాటర్ ఆపేస్తున్నారు. అవన్నీ జాగ్రత్తగా చూస్తున్నారు సార్. ఈవెన్ లంచ్ ప్యాకెట్స్ తోటి డ్రింకింగ్ వాటర్ బాటిల్స్ కావాలి సార్. 5th and 7th ఫస్ట్కి పూర్తిగా అడ్వాంటేజ్ ఉంది. 5th and 7thలో మాత్రం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తోటి సాచెట్స్ ఇచ్చాం. But they are asking for what bottles sir.
Bottles with lunch. ఇది రన్నింగ్ వాటర్, ఇది ఇమీడియట్ సార్. ఈ మూడిట్లో వీలైనంత మటుకు బాటిల్సే కావాలి సార్. వీలైనంత మటుకు బాటిల్సే కావాలి రెండింటికి. Right, thank you. Durgesh minister కూడా ఇక్కడే ఉన్నారు. మల్లికార్జున్, మల్లికార్జున్, హలో మల్లికార్జున్,
మాది ఇక్కడ డ్యూటీ చేస్తారు కదా మేడం మనందరినీ.
మల్లికార్జున్, మన దుర్గేష్ మినిస్టర్ కూడా ఫిఫ్త్ వార్డులోకి ఇక్కడికే వచ్చాడు, ఆయన ఉన్నారు.
మేడం చెప్పింది ఓఎస్డీ అయ్యాక చెప్తుంది.
సూర్యకుమారి గారు స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు.
ఇప్పుడు ఓఎస్డీ అయ్యాక చెప్తుంది, కనెక్షన్ చెప్పేస్తున్నారు కదా.
then మన బలరామకృష్ణ ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడే ఉన్నారు. ఆయన incharge of fifth ward. So ఆయన ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఇక్కడే ఉన్నారు. Is looking after fifth ward. So నేను ఇక్కడి నుంచి సూర్యకుమార్ గారితో సెవెంత్ వార్డులోకి వెళ్ళి చూసి వస్తాను. Then మళ్ళీ కాల్ చేస్తాను మీకు. నేను చెప్పిన ఈ 2-3 ఐటమ్స్ ఈ రెండు వార్డుల్లో కంపల్సరీ. రైట్.
ఎన్ని ఇళ్ళమ్మా అవి?
ఎంత వయసు పెద్ద? అమ్మ అందరికీ భోజనాలు అవి వితరణ జరుగుతున్నాయి కదా, జాగ్రత్తగా ఉండాలి. కొంచెం డాక్టర్లు మెడికల్ టీం కూడా ఉంది కాబట్టి మీకు అవసరమైనటువంటి మందులు, మరి ముఖ్యంగా పిల్లలకి నీళ్లు కొంచెం జాగ్రత్తగా ఉంటే వేడి చేసి తాగించండి, లేకుంటే మినరల్ వాటర్ ప్యాకెట్ బాటిల్స్ ఇస్తారు, అవే తాగించండి పిల్లలకి. వేడి నీళ్ళు తాగిస్తే కొంచెం జబ్బులు రాకుండా ఉంటాయి. ఈ సీజన్లో వచ్చే పిల్లలకి అవి కొంచెం మీరు జాగ్రత్తగా చూసుకోండి. మీకు ఇప్పుడు పొద్దున బ్రేక్ఫాస్ట్ మంచిగా పిల్లలకి పాలు అవన్నీ
దుర్గేష్ ఎమ్మెల్యే నేనే కాల్ చేస్తాను.
ఇదిగో మధ్యాహ్నం భోజనం మంచినీళ్ళు అవి కూడా వస్తాయమ్మా. సాయంత్రం కూడా భోజనము మంచినీళ్ళు పిల్లలకి పాలు అన్నీ ఇస్తారు.
ఏదైనా ప్రాబ్లం ఇక్కడ ఏమన్నా రానట్టు ఉంటే సార్కి ఎక్స్ప్లెయిన్ చేయండి, వాళ్ళు కాల్ చేస్తారు.
కొంచెం జాగ్రత్తగా మీరు ఉండి మీరేం ఆందోళన చెందక్కర్లేదు.
వాటర్ ఎట్లా బాటిల్స్ వస్తున్నాయా, ప్యాకెట్స్
వాళ్ళు ఉండేది ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు అందరు కలిసి ఉన్నారు.
అవి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఈయనే ఇన్ఛార్జ్, మళ్ళీ మళ్ళీ వస్తుంటారు.
ఈయన మంత్రి గారు మా దేవాదాయ శాఖ మంత్రి గారు రామనారాయణ రెడ్డి గారు.
ఈ జారి పడే అన్నీ కూడా మేము చూస్తాం. కొంచెం ఏమేమి డ్యామేజ్లు అయినాయి అనేది కొంచెం నిదానంగా చూద్దాం. రేపు ఎల్లుండి ఈ వర్షం పూర్తిగా తగ్గిపోయి నీళ్లు కృష్ణలో మన బుడమేరు అన్నీ తీసిన తర్వాత అధికారులు వచ్చి చూస్తారు. మీరేం ఆందోళన పడబాకండి. ఇల్లు పోయిన వాళ్ళు ఉండండి, నిదానంగా చూసి మీకు అన్నీ ఏనైనా
ఇల్లు పడిపోయాయి.
ఇల్లు పడిపోయిందా మీది? ఉందా? చేస్తారులేమో మీకు.
జనసేన ఎమ్మెల్యే గారు బలరాం గారు ఉంటారు.
ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇక్కడ.
ఈ టీడీపీ గవర్నమెంట్ చంద్రబాబు పరిపాలనలో, మీ అందరి పరిపాలనలో చక్కని గుడ్లు, చక్కని పాలు.
అధైర్యపోవద్దు, మేము ఆ డ్యామేజ్ జరిగింది కూడా చూస్తాం. ఈ 2-3 రోజులు ఇక్కడ మీకు ఎవరికి ఇబ్బంది లేకుండా కావాల్సినటువంటి ఆహార పదార్థాలు, మంచినీళ్ళు ఉంటారు. ఎక్కడ కానీ అవసరం అయితే చెప్పండి, పాలు కూడా సప్లై చేస్తున్నాం. ఇచ్చారా? కాబట్టి ఇవాళ మధ్యాహ్నం భోజనం విషయంలో కానీ రాత్రి కానీ అన్నీ చేస్తారు. మీకేం కావాలని అడిగి మీకేం ఆందోళన పడదు. ప్రభుత్వం ఉండేది మీకు పని చేయడం. వెళ్ళి చూసి వస్తాను, వస్తాను. అది అది అంతా ఓకే ఉందమ్మా. నమస్తే నమస్తే అమ్మా. ఓకే, క్వాలిటీ బాగుందమ్మా. ఎమ్మెల్యే గారు మనం హడావుడి చేస్తే వాళ్ళే హడావుడి అది చేంజ్ చేశారు. మళ్ళీ కేశవ్ గారి బదులు నేను ఇక్కడ వీరు ఎమ్మెల్యే, వీరు ఈ వార్డు, ఫిఫ్త్ వార్డు వీరు సింగాల్ గారు. మీకు ఏ సమాచారం ఉన్నా వారు కోఆర్డినేట్. మీకు వాటర్ మిల్క్ ఇచ్చారమ్మా? మిల్క్ ప్యాకెట్స్ వచ్చాయి కదా, ఇచ్చారు కదా. అవసరం లేని వాళ్ళకి మిల్క్ వాటర్ రావట్లేదు, మీరు చేస్తున్నారు, అవి వదిలేయండి. మీకు ఇక్కడ కావాల్సిన వాటర్ ప్యాకెట్స్ అయినా ఎత్తుకెళ్తారు, సరేనా? మీకు కావాల్సిన ఇబ్బంది పడే కుటుంబాలకంతా ఇక్కడ ఇస్తారు దగ్గర ఉండి, సరేనా? మిల్క్ కానీ మంచినీళ్ళు కానీ టిఫిన్ కానీ మధ్యాహ్నం భోజనం ఇవన్నీ కూడా ఇస్తారు. ఎక్కడైనా ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకున్నా మీరు చెప్పండి, చెప్తే ఇక్కడ దానికి కావాల్సిన మెడికల్ టీం ఉంటుంది. వచ్చిందమ్మా మెడికల్ టీం ఉంది, మెడికల్ టీం ఉంది. మన వారికి ఎవరికైనా బాగాలేకపోయినా ముఖ్యంగా ఈ వర్షాల్లో దెబ్బతినే పిల్లలకి ముందు మాట అయితే వాళ్ళకి ఏదైనా కావాలంటే ఎమ్మెల్యే గారు ఏ అవసరమైనా ఉంటాం. ఎమ్మెల్యే గారు అయితే ఇంకొక సెంటర్ ఉంది కదా, ఇంకొక సెంటర్, అది ఇది ఎమ్మెల్యే గారికి మనం ఎక్కువ వారు ఫాలో అప్ చేసుకుంటారు. మీరు టచ్లో ఉండండి. సింగాల్ గారు వచ్చినప్పుడంతా వారికి ఇన్ఫార్మ్ చేస్తే వారు వచ్చి మాట్లాడారు. నేను కూడా వస్తాను మధ్యాహ్నం.
మినిస్టర్ గారు
అలాగే అలాగే
రండి లోకల్.
అన్ని క్లబ్ చేసుకొని చేయండి.
అలాగే.
మళ్ళీ కట్ చేసుకోండి.
నేను మళ్ళీ మధ్యాహ్నం అవి కూడా చూసుకొని వస్తాను.
సార్.
అలాగే. ఇంకా మూడు డివిజన్లు ఉన్నాయి.
అలాగే సార్.
నేను వెళ్ళొస్తాను సార్.